Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కదండి. అయితే అమ్మవారిని కొంతమంది పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు పూజిస్తారండి. అఖండ దీపం కలశం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకుంటారు. లేదంటే కలశం అఖండ దీపం లేకుండా కూడా అమ్మవారి పీఠమును పెట్టుకొని తొమ్మిది రోజులు పూజ చేసుకుంటారండి. అందరికీ పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు పూజ చేసుకోవడం కుదరదు కదండి. అలా కుదరని వాళ్ళు ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారు ఆ రోజున ఏ రూపంలో దర్శనమిస్తారో ఆ అమ్మవారి పూజను చేసుకోవచ్చండి.
ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దేవి నవరాత్రుల మూడవ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనం ఇవ్వబోతున్నారండి. ఈ రోజున తిథి వచ్చేసి తదియా తిథి. ఈ రోజున అమ్మవారు గంధం రంగు చీర కానీ, పసుపు రంగు చీర కానీ, నీలం రంగు చీరలో కానీ దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారిని ఈ రోజున చామంతి పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. అన్నపూర్ణాదేవి అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసి దద్దోజనం, కట్టె పొంగలి, పులిహార.
ఈరోజు ఈ వీడియోలో అన్నపూర్ణాదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేస్తానో షేర్ చేస్తానండి. అలానే దేవి నవరాత్రుల మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారు ఈ రోజున ఏ రంగు చీరలో దర్శనమిస్తారు, అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఏ మంత్రం జపించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. దేవి నవరాత్రుల మూడవ రోజు విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తారండి. అమ్మవారు ఈ రోజున గులాబీ రంగు చీర కానీ గంధం రంగు చీరలో కానీ దర్శనమిస్తారు. ఈ రోజున తదియా తిథండి, విశాఖ నక్షత్రం. అమ్మవారికి ఈ రోజున సమర్పించవలసిన నైవేద్యాలు దద్దోజనం అండి. ఈ రోజున తరిగిన వస్తువులు తినకూడదు. ఎవరికైనా అన్నదానం చేస్తే చాలా మంచిది. దేవి నవరాత్రుల మూడవ రోజు ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని వాకిలిని ముగ్గులతో నింపుకోవాలి. తలస్నానం చేసి ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకుంటున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడుచుకోవాలి. అన్నపూర్ణాదేవి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చండి. వంటగదిలో చేసుకుంటే చాలా మంచిది. నేనైతే వంటగదిలో పీఠం ఏర్పాటు చేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నానండి. అమ్మవారి పూజలో అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. లేదంటే అమ్మవారి స్వరూపంగా భావించి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. శ్రావణ మాసంలో అమ్మవారి విగ్రహం కొని తెచ్చుకుంటే మంచిదండి. మనం ఎంత దూరం వెళ్ళినా, చేతిలో ఎన్ని డబ్బులు ఉన్నా ఒక్కొక్కసారి తినడానికి కూడా ఏమీ దొరకదు. కానీ అన్నపూర్ణాదేవిని పూజిస్తే మనం ఎంత దూరం వెళ్ళినా మనకి సకాలంలో భోజనం అందేలా చేస్తుంది ఆ అమ్మవారు. మనకి తిండికి బట్టకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది అమ్మవారిని పూజిస్తే. ఈ పూజ చేసుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ ఉండనవసరం లేదండి. ఎవరైనా చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహాన్ని ఎవరైనా పెట్టుకోవచ్చు.
అమ్మవారికి పూజను వంటగదిలో అయినా చేసుకోవచ్చండి. ఒకవేళ వీలు కాకపోతే హాల్లో అయినా చేసుకోవచ్చండి. ముందుగా అమ్మవారి పూజను చేసుకోవడం కోసం మనం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తడి క్లాత్తో తుడిచి వరిపిండితో ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఒక ప్లే ఇస్తరాకు కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి, లేదా ఒక ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారిని ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం మీద అమ్మవారి విగ్రహం పెట్టాలి. మనం ఏ కూర చేస్తే ఆ కూర అన్నం ప్రతిరోజు ప్రసాదంగా పెట్టాలి. ఆ తర్వాత మనం ఆ అన్నాన్ని తినాలండి. నా దగ్గర అన్నపూర్ణాదేవి అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ లేదండి. అందుకే లక్ష్మీదేవి అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా భావించి ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నానండి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. అమ్మవారికి ఈ విధంగా కాయిన్స్ హారం వేశానండి. కాయిన్స్ హారం వేస్తే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి ప్రతిరోజు పూజ చేసుకున్నా మంచిదేనండి, లేదంటే నెలలో ఒకసారి చేసినా చాలా మంచిది. అన్నపూర్ణాదేవి అమ్మవారిని వంటగదిలో పెట్టుకుంటాం కదండి. ఏ దిక్కున పెట్టుకోవాలంటే ఏ కార్నర్లో అయినా పెట్టుకోవచ్చు. అయితే ఈస్ట్ సౌత్ కార్నర్లో పెడితే చాలా మంచిది. అంటే ఈశాన్య మూలన పెట్టుకుంటే చాలా మంచిది. మనం ఈశాన్య మూలన ఆగ్నేయ దీపం పెట్టుకుంటాం కదండి. ఆ ఆగ్నేయ దీపాన్ని అమ్మవారి దగ్గర వెలిగిస్తే ఇంకా మంచిది. అయితే అమ్మవారిని పెట్టుకునేటప్పుడు గ్యాస్ స్టవ్కి దూరంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్తో జాగ్రత్తగా ఉండాలి కదా. అదేవిధంగా మనం వంట చేసేటప్పుడు అమ్మవారి మీద చిందకుండా ఉంటుంది. మనం అమ్మవారి దగ్గర దీపం వెలిగించేటప్పుడు స్టవ్కి దూరంగా ఉండాలి కాబట్టి కొంచెం దూరంగా పెట్టుకోవాలండి. అమ్మవారు వంటగదిలో ఉన్న నాన్ వెజ్ చేసుకోవచ్చు. పీరియడ్స్ టైంలో అమ్మవారిని తాకకుండా ఉండాలి కాబట్టి మనకి తాకకుండా ఉండేలాగా జాగ్రత్త తీసుకొని పెట్టుకోవచ్చండి. ఒక కబ్బోర్డ్లో పెట్టుకుంటే చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేస్తాం కదండి. స్వామివారి విగ్రహం పెట్టుకోవడం కోసం ఒక ఇత్తడి ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి స్వామివారి విగ్రహం పెట్టానండి. లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లను పెట్టి వినాయక స్వామి అష్టోత్తరం వినుకుంటూ లేదా ఓం గం గణపతి అయినా మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టాలండి. ఒక బెల్లం ముక్క కానీ పండు కానీ పెట్టి వినాయక స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత అన్నపూర్ణాదేవి అమ్మవారిని పెట్టుకోవడం కోసం ఒక బౌల్లో బియ్యం పోసి తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కూడా కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ అయినా పెట్టుకోవచ్చు. లేదంటే వన్ రూపీ కాయిన్ అయినా అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి విగ్రహానికైనా కాయిన్స్కైనా గంధం కుంకుమ బొట్లను పెట్టి అన్నపూర్ణాదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ లేదా చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. మనం దీపారాధన చేసుకునేటప్పుడు ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా అన్నపూర్ణాదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ప్రసాదం సమర్పించాలి. ప్రసాదంగా మనం ఆ రోజు వండుకున్న ఏ కూర అయినా పర్లేదండి, కూర అన్నం ప్రసాదంగా నివేదించాలి. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం వేసుకోవాలండి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ అన్నపూర్ణాదేవి అమ్మవారికి రెండు చేతులతో దండం పెట్టుకోవాలి. ప్రతిరోజు చేసుకునే వాళ్ళు నెలకొకసారి బియ్యం మార్చుకోవాలి. ఆ బియ్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. నాన్ వెజ్ వండుకోని రోజు ఆ బియ్యంతో అన్నం వండుకొని తినొచ్చు, లేదా పాయసం చేసుకొని తినొచ్చండి. బియ్యంలోనే అమ్మవారిని పెట్టుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అలా అన్నపూర్ణాదేవిని పూజిస్తే మనకి చాలా మంచి జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అన్నపూర్ణాదేవి అమ్మవారిని వంటగదిలో పెట్టుకొని ప్రతిరోజు పూజించవచ్చండి, లేదా నెలకొకసారైనా పూజించవచ్చు. పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటైనా పూజ చేసుకోవచ్చండి, లేదంటే హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణాదేవి అయిన మహా అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. తెలుసుకున్నారు కదండి అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఏ విధంగా పూజ చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.